బ్రదర్స్, ప్రేస్ లార్డ్. నేనండి మీ యేసు బిడ్డని. మీ ముందుకు మంచి వాగ్దానంతో మీ ముందుకు వచ్చేసాను. జాగ్రత్తగా వినండి సిస్టర్స్, బ్రదర్స్. నీవు నిజమైన దేవుడవు నమ్ముకున్నావు గనుక నీలో ఉన్న పగ, ప్రతీకారం, కోపం, అసూయలాన్ని తీసివేయము. అప్పుడు దేవుడు నిన్ను ప్రేమిస్తాడు. నీలో ఎలాంటి పాపము లేకుండా చూసుకొను దేవుడు నిన్ను ఉన్నత స్థాయిలో ఉంచుతాడు. హల్లెలూయా. భూమి ఆకాశములు సృజించిన దేవుడిని చేత మీరు ఆశీర్వదించబడిన వారు అని లేఖనం సెలవిస్తుంది. క్రీస్తు ప్రభుని రక్షకునిగా అంగీకరించినప్పుడు ప్రతి ఒక్కరూ పరమ సంబంధమైన ఆశీర్వాదాల్లో పాలిభాగస్తులవుతారు. సృష్టికర్తగును సజీవుడగును సర్వోన్నతుడు దేవునితో అనిశ్చయమైన సంబంధమైన కలిగి ఉండడమే గొప్ప ఆశీర్వాదం. తన రూపంలో, తన పోలికలో, తన కోసం మనల్ని సృష్టించిన సృష్టికర్త ప్రతికూల పరిస్థితుల్లో సైతం గొప్ప నిరీక్షణతో మన హృదయాలను నింపి నిరీక్షణకర్త పాపాలను, శాపాలను తన రక్తంతో తుడిచివేసి నిత్య రక్షణ మనకు అనుగ్రహించిన రక్షణకర్త. శత్రువులు చెలరేగి తన ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నప్పుడు వారి పక్షంగా నిలబడే న్యాయకర్త ఆయనే. హల్లెలూయా. యేసు ప్రభువారే. ఇదిగో సిస్టర్, ఒక్క విషయం సిస్టర్ బెదర్ చెప్పాలి అనుకుంటున్నాను, జాగ్రత్తగా వినండి అమ్మ. అదుపు తప్పి కింద పడితే ఆదుకోదు ఈ లోకం. దారిలో చీకటైతే తోడు రాదు ఈ నీడ. చెయ్యి జారి దూరమైతే చేరుకోదు ప్రేమ. అలసిపోయి కన్ను మూస్తే ఆపలేదు బంధం. అందుకే ఎప్పుడు కూడా ఏసయ్యే మన రక్షకుడు. ఆయననే మనం మోకరించి ఆదా చేసుకొని ఆదరిద్దాం. హల్లెలూయా. మన తండ్రి అయిన దేవుడి నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపను సమాధానం మనం అందరం మనకు, నాకు, నీకు, మనందరికీ కూడా కలుగునుగాక. హల్లెలూయా. యేసయ్య ప్రేమ శాశ్వతమైగా ఉంటుంది. శాశ్వతమైనది యేసయ్య ప్రేమ. మనుషుల ప్రేమ మధ్యలోనే విడిచి వెళ్ళిపోతుంది. హల్లెలూయా. అందుకనే మన హృదయపూర్ణుడు ఎవరు? యేసయ్య. మనం ఎవరిని ఆరాధించాలి? యేసయ్యని. మనకి ఏ ప్రాబ్లం వచ్చినా మనకి ఎవరు? యేసయ్య. మన ఇంటి యజమాని ఎవరు? యేసయ్య. మన కోట్ల ఆస్తి కన్నా ఎక్కువ అయిన అధిపతి ఎవరు? యేసయ్య. హల్లెలూయా.